హాయ్ అండి, అందరికీ నమస్కారం. కడిమిలీలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎగ్ ఆమ్లెట్ చేద్దాము. దానికి కావలసినటువంటి పదార్థాలు: 2 గుడ్స్ తీసుకున్నాము, 2 ఎగ్స్, కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం కారం వేసుకుందాము, సాల్ట్ కొంచెం వేసేసుకుందాము, మిర్చి, ఆనియన్స్, టమాటా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. 2 మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. నెయ్యి వేసుకున్నాను నేనైతే, మీరైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. లైట్గా కాల్ చేసుకోవాలన్నమాట. రెండు సైడ్లా కాల్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ని 2 సైడ్ కాల్ చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాము. ఇలా బ్రెడ్ని రోస్ట్ చేసేసుకోవాలి. 2 సైడ్ కాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోవడానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము ప్యాన్కి. ఇందాక కలిపేసుకున్నాం కదా, అన్నీ వేసేసుకొని ఎగ్స్, టమాటో, ఆనియన్, మిర్చి, సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆమ్లెట్ వేసేసుకుందాము. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకుందాము. బ్రెడ్ పెట్టేసుకోవాలి. ఇదైతే కాలింది, దీన్ని తిప్పేసుకుందాము. వెనకాల సైడ్ బాగా కాలింది.
ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి చేసుకుందాము. పెన్నంలో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకోవాలి. బ్రెడ్ పెట్టేసుకోవాలి.